Hello friends, welcome back to our channel. Pahalgam ఉగ్రదాడికి ప్రతీకారంగా భారత్ చేపట్టిన ఆపరేషన్ సింధూర్పై పాకిస్తాన్ అబద్ధాలు చెప్పుకుంటూ వచ్చింది. ఆపరేషన్ సింధూర్తో పాకిస్తాన్ ఏమీ కోల్పోలేదని, యుద్ధం తామే గెలిచామని, భారత్కే నష్టం వాటిల్లిందంటూ ఇన్ని రోజులు బుకాయిస్తూ వచ్చింది. అయితే తాజాగా తన ఓటమిని పాకిస్తాన్ అంగీకరించింది. భారత్ దెబ్బకు తాము ఓడిపోయామని బహిరంగంగానే ఆ దేశ ప్రధాని ఒప్పుకున్నారు. ఆపరేషన్ సింధూర్తో పాకిస్తాన్ గజగజ వణికిపోయింది. అత్యాధునిక క్షిపణులతో భారత్ చేపట్టిన దాడికి పాకిస్తాన్ అతలాకుతలమైంది. ఆ దేశంలో అనేక మిలిటరీ స్థావరాలపై భారత్ దాడులు చేసి కోలుకోలేని దెబ్బ కొట్టింది. అయితే పాకిస్తాన్ మాత్రం ఇన్ని రోజులు పైకి మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తూ వచ్చింది. ఈ యుద్ధంలో తాము విజయం సాధించామని విక్టరీ ర్యాలీలు కూడా తీసింది. తాజాగా తన తప్పు తెలుసుకున్న పాకిస్తాన్ ఎట్టకేలకు నిజాన్ని ఒప్పుకుంది. ఓడిపోయామని స్వయంగా దేశ ప్రధాని బహిరంగంగానే ప్రకటించారు. దీంతో ఆయన వ్యాఖ్యలు సామాజిక మాధ్యమాల్లో వైరల్ అయ్యాయి. ఆపరేషన్ సింధూర్లో భారత క్షిపణుల దెబ్బ తమకు తగిలిందని స్వయంగా దేశ ప్రధాని షెహబాజ్ షరీఫ్ ఒప్పుకున్నారు. శుక్రవారం రాత్రి ఓ కార్యక్రమంలో మాట్లాడారు. ఈ క్రమంలో ప్రధాని షెహబాజ్ ఈ విషయాన్ని వెల్లడించారు. రాత్రి భారత్ దాడులు ప్రారంభించాక army chief general Asim Munir నుంచి నాకు ఫోన్ వచ్చింది. రావల్పిండిలోని నూర్ ఖాన్ మిలిటరీ ఎయిర్ బేస్తో పాటు ఇతర స్థావరాలపై దాడి జరిగింది. ఆ సమయంలో మా వైమానిక దళం స్థానిక సాంకేతిక పరిజ్ఞానం, చైనా యుద్ధ విమానాలను వినియోగించింది. అవి పాక్ ప్రధాని షెహబాజ్ తెలిపారు. మరోవైపు ఆపరేషన్ సింధూర్లో భాగంగా ఆరు వందల పాకిస్తాన్ డ్రోన్లను భారత ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థ సమర్థవంతంగా నేలకూల్చిందని కేంద్ర రక్షణ శాఖ పేర్కొంది. దేశ సరిహద్దుల్లో వెయ్యికి పైగా ఏడీ గన్ సిస్టమ్స్, ఏడు వందల యాభై short and medium range to air missiles మోహరించామని తెలిపింది. ఆపరేషన్ సింధూర్లో ఆ నాలుగు రోజులు వీరోచితంగా పోరాటం చేశామని పేర్కొంది. ఆపరేషన్ సింధూర్ నేపథ్యాన్ని పరిశీలిస్తే ఇది పహల్గా ఉగ్రదాడికి బదులుగా భారత సాయుధ దళాలు చేపట్టిన ఒక ప్రతీకార చర్య. ఉగ్రదాడిలో అమాయక పౌరులు మరియు జవాన్లు బలయ్యారు. ఈ దాడి దేశవ్యాప్తంగా ఆగ్రహాన్ని రేకెత్తించింది. దాంతో భారత సైన్యం అత్యాధునిక శక్తివంతమైన ఆయుధాల సహాయంతో పక్కా ప్రణాళికతో ముందుకు సాగింది. ఈ దాడిలో భారత నౌకాదళం, వాయుసేన, భూసేనల సమయోచిత సమన్వయంతో పలు కీలక స్థావరాలపై సమర్థవంతంగా దాడి చేసింది. నెట్వర్క్, డ్రోన్ కంట్రోల్ హబ్లను లక్ష్యంగా చేసుకుని దెబ్బకొట్టింది. ఇకపోతే ఈ యుద్ధ దాడి అంతర్జాతీయంగా కూడా స్పందనలు వచ్చాయి. పాక్ తీరును విమర్శించిన చాలా దేశాలు భారత్కు మద్దతుగా నిలిచాయి. ఉగ్రవాదానికి ఆశ్రయమిచ్చే దేశంగా పాకిస్తాన్ నిందించబడింది. యుద్ధ సమయంలో పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థ మరింత సంక్షోభంలోకి వెళ్లినట్లు విశ్లేషకులు పేర్కొంటున్నారు. అంతేకాదు, పాక్ సైన్యంలోనూ మానసికంగా తడబాటు ఏర్పడినట్లు సమాచారం. ఈ పరిస్థితుల్లో పాక్ ప్రధాని స్వయంగా ఓటమిని అంగీకరించడమనే అంశం ఆ దేశ రాజకీయం, సైనిక వ్యవస్థలో పెను మార్పులకు నాంది కావచ్చని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.